అర్హులైన రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వర్తింపచేయాలని జగిత్యాల జిల్లా మెట్పల్లిలో అఖిలపక్షం ఆధ్వర్యంలో రైతులు మహాధర్నా చేపట్టారు. మెట్పల్లి, కోరుట్ల, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ మండలాల నుంచి అన్నదాతలు భారీగా తరలివచ్చి మెట్పల్లి మార్కెట్ యార్డ్ నుంచి పాత బస్టాండ్ వరకు ర్యాలీ చేపట్టారు. కర్షకులపై ప్రభుత్వం చిన్నచూపు చూడొద్దని నినదించారు. త్వరితగతిన అధికారులతో ఇంటింటి సర్వే చేయించి తమ ఖాతాల్లో 2 లక్షల మాఫీ సొమ్ము జమ చేయాలని డిమాండ్ చేశారు. సాగుదారుల నిరసనతో 2 గంటల పాటు జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. పోలీసులు రంగంలోకి దిగి వాహనాలను దారి మళ్లించారు. ఆర్డీఓ శ్రీనివాస్ రైతులను సముదాయించి సమస్య పరిష్కరిస్తామన్న హామీతో ఆందోళన విరమించారు. సర్కార్ స్పందించని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు.
నువ్వు ఇప్పటికీ రుణమాఫీ చేయలేవు. కేవలం చాలా మంది కానీ 25% మందికే రుణమాఫీ అయింది. ప్రతి గ్రామంలో కేవలం 25% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయింది. మంటతోని రోడ్డు మీద రావడం జరిగింది. 2 లక్షల రూపాయలు ఎలాంటి షరతులు లేదు. నువ్వు అప్పుడేమో ఎలక్షన్లలో ఏం షరతులు లేవు, ఏం లేవు. 2 లక్షలు డిసెంబర్ 9 నాడు తీసుకపోన్నావు. ఇవన్నీ డేట్లన్నీ అయిపోయినాయి. ఇక నువ్వు నీ మీద నమ్మకం లేకనే మేము రోడ్డు ఎక్కాల్సి వస్తుంది.
రైతు ఏడిసిన రాజ్యం బాగుపడదు, ఎద్దేసిన వ్యవసాయం బాగుపడదు అన్నట్టు మా రైతులు ఇంతగానో తిప్పలు పెట్టుడు మీకు మంచిది కాదు. కొంతమందికి ఇత్తివి, కొంతమందికి ఇవ్వకపోతేవి. ఆడోళ్ళు అయితే కొంతమంది ఇళ్ళల్లో ఏడుతున్నారు, మాకు అత్తలేదు, వాళ్ళకి వచ్చింది ఎట్లా, మాకు రాదు ఎట్లా, మేమేం పాపం చేసినాము.
ప్రతి రైతుకు 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి మరి ఇప్పటికీ ఒక 50% మందికి రుణమాఫీ వచ్చింది. ఇవాళ అందరికీ రుణమాఫీ చేసినామని చెప్తున్న పక్షంలో మరి రైతులకు మాకు రాలేదని చెప్పి ఇది ప్రభుత్వానికి తెలియడానికే మేము ఇవాళ మెట్పల్లిలో మరి పెద్ద మొత్తంలో మరి డివిజన్ స్థాయిలో మరి రైతు ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. దొడ్డు వడ్లకు బోనస్ క్వింటాల్కి 500 ఇవ్వాలని సన్నపట్లకు ఇస్తామని చెప్తున్నారు. సన్నపట్లు బయటనే మాకు డిమాండ్ ఉన్నది, మార్కెట్కి పోయే పరిస్థితి లేదు సన్నపట్లు. ప్రతి రైతుకు షరతులు లేని 2 లక్షల రుణమాఫీని తక్షణమే మిగతా 50% మందికి కానటువంటి రైతుకు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీ ప్రభుత్వము మరి తక్షణమే రైతులకు ఒక వారం 10 రోజులలో బ్యాంకుల ఖాతాలలో 2 లక్షల రూపాయలు జమ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
దాదాపు సగం మందికి కూడా కాలేదు. కొన్ని ఊర్లలో అయితే ఒక్క ఊరికి ఒక్కళ్ళిద్దరికి వచ్చినాయి. మరి మీరు ఇవి కరెక్ట్ మీ ఆఫీసర్లు సర్వే చేసుకుని ఖచ్చితంగా తక్షణమే ఒక 3-4 రోజుల్లో వెంటనే అందరికీ రైతులకు రుణమాఫీ వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తగు చర్య తీసుకోవాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తారు. లేఅవుట్ చేసుకున్న వాళ్ళు అన్ని సర్వే చేసుకుని మీరు కట్ చేసుకోండి. మేము వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి మాకు ఖచ్చితంగా పెట్టుబడి సాయం కావాలా. 7,500 తక్షణమే రిలీజ్ చేయాలి. ఇప్పటికి 3 నెలలు అవుతుంది.